డిజిటల్ కేబుల్ న్యూస్ మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా అయితే యూట్యూబ్ లో కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ అని సెర్చ్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి ప్లీజ్ సబ్స్క్రైబ్ కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ మా న్యూస్ మీకు నచ్చినట్టు లైక్ చేయండి షేర్ చేయండి దేశంలోనే ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలో ల్యాండ్ టైకింగ్ యాక్ట్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి దేశంలో మరే ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ చట్టం లేదు మరి ఈ చట్టం చేయడానికి జగన్ రెడ్డి ఎందుకు తొందరపడ్డాడంటే మొదటిగా ఈ చట్టం అనేది రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై మూడో తారీఖు అమలులోకి వచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది ఈ దీనికి కాదు దీన్ని జీవో నెంబర్ ఫైవ్ వన్ టూ ద్వారా తీసుకొచ్చినట్టు తెలియజెప్తా ఉంది ఏపీ ల్యాండ్ అథారిటీని కూడా ఏర్పాటు చేసినామని కూడా చెప్తొస్తా ఉంది దానికి ఒక చైర్మన్ కమిషన్ సభ్యులను నియమిస్తూ ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మళ్ళీ ఆర్డర్స్ ఇస్తారు ఈ భూపక్ష చట్టం చట్టంపైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రావడంతో ఇంకా దీనికి పూర్తిగా గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేయలేదని మాట్లాడతారు అసలు ఈ ల్యాండ్ టేక్లింగ్ యాక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి తీసుకురావడానికి కారణం ఏమంటే వివిధ రూపాల్లో ఆయన సంపా అక్రమ మార్గాల్లో ల్యాండ్ మైండ్ సైన్ శాండ్ వైన్ రెడ్ శాండల్ వీటన్నిటి ద్వారా సంపాదించిన డబ్బు దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల డబ్బుని భూమి కొనుగోలు చేసి దాంట్లోకి మళ్లించాల నిధులు మళ్లించాలనే ఆలోచనతోనే ఈ చట్టాన్ని తీసుకొచ్చినాడు అంటే భూములు ఎప్పుడైనా కొనొచ్చు కదా ఈ డబ్బులతో అని చెప్పేసి మీరు అనుకోవచ్చు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా సెక్షన్ ఫైవ్లో ఏం చేస్తారంటే ఎవరినైనా కూడా టీఆర్ఓగా అపాయింట్ చేసుకోవచ్చు టిఆర్ఓ అంటే టైటిలింగ్ యాక్ట్ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఈయన ఈయన టీఆర్ఓగా ఎవరినైనా నియమించుకోవచ్చనే ఒక క్లాస్ మీదనే వాళ్ళ పార్టీకి చెందినటువంటి వ్యక్తులని టీఆర్ఓగా పెట్టడం సబ్సిక్వెంట్గా విలువైన భూముల్ని డిస్ప్యూట్ ల్యాండ్ కింద ఈ ల్యాండ్ టైటిల్ గ్యాప్లో వాళ్ళ రికార్డ్స్ చూపించడం ఏమాత్రం ఆ వ్యక్తి కోర్టు పోకుండా ఉండే రకంగా చేయడం ఆ భూముల్ని తక్కువ ధరగా కొట్టేసే వ్యవహారము తంతుకి తెరలేదు అంటే ఇది ఒక రాక్షస చట్టం ఇంతవరకు పంచభూతాలను మింగేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ ఆస్తులు కూడా మింగేయాలనే ఆలోచనతో రూపకల్పన చేసినటువంటి చట్టమే ల్యాండ్ రైట్లింగ్ చట్టము కాబట్టి ప్రజలందరూ కూడా దీని మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత పెంచుకున్నారు పెరిగినటువంటి ఈ వ్యతిరేకతని ప్రజల్లో నుంచి దారి మలచడానికి ఆయన పదే పదే ఇంకా మేము గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేయలేదు అమలులోకి తీసుకురాలేదన్నట్టు మాట్లాడుతున్నాడు కానీ అమలుకి తీసుకొచ్చినాడు ఈసారి అంటూ జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ప్రజలు వాళ్ళ ఆస్తులు వదులుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది ప్రైవేట్ ఆస్థానం ఈ ల్యాండ్ రైటింగ్ యాక్ట్ పోవాలంటే ఈ చట్టం పోవాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓట్ వేసి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఆయన పార్టీని కానీ ఆయన ప్రభుత్వాన్ని కానీ కూలదోయగలిగితే మాత్రమే ఈ ల్యాండ్ రైటింగ్ యాక్ట్ నుంచి బయటపడేటువంటి పరిస్థితి ప్రజలకు ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కాబట్టే తెలుగుదేశం పార్టీ కూటమికి జన తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి పోటేయండి ఏదైతే రాక్షస చట్టం మీ జీవితాన్ని తారుమారు చేసేటువంటి చట్టం తీసుకొచ్చిందో ఈ చట్టం బారిన పడకుండా ప్రశాంతంగా బతకాలంటే కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కూటం ఓటేయాల్సినటువంటి అగత్యం కానీ అవసరం కానీ ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజేస్తాను కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ చట్టాన్ని కూడా రద్దు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలకు మాటిస్తాను కాబట్టే వచ్చే ఎన్నికలు కూటమి అభ్యర్థుల్ని గెలిపించమని చెప్పేసి కోరుతాను కదిరిలో హిందూపూర్ పార్లమెంట్లో సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించాలని చెప్పేసి కూడా ప్రా ప్రార్థిస్తున్నాం తద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏదైతే మన ఆస్తుల్ని కొట్టేయాలా అని చెప్పేసి ఆలోచనతో పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలన్నా ఆ ప్రభుత్వాన్ని బంగాళాఘాతంలో కలపాలన్నా ఖచ్చితంగా మీరు అందరూ కూడా కూటమి అభ్యర్థులకు మద్దతు తెలుపు అని చెప్పేసి సైకిల్ గుర్తుకు ఓటేయమని చెప్పేసి కూడా అభ్యర్థిస్తాం